ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. ప్రతి గృహంలో దేవుని యొక్క మాటలు వినే అవకాశాన్ని, సౌకర్యాలను దేవుడు కలుగు చేసినందుకు దేవునికి మరి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరచుకున్నాం. ఇది కూడా బాగా పురాతన కాలపు పాట. ఈ తరం వారికి తెలియకపోవచ్చు, కొంతమందికి మాత్రం ఏమైనా గుర్తుండవచ్చు. రేపని ఎల్లుండని వాయిదా వేస్తారు, నేటి రాత్రి నీ ప్రాణం పోతే ఏమైపోతావు? రేపని ఎల్లుండని వాయిదా వేస్తావు, నేటి రాత్రి నీ ప్రాణం పోతే ఏమైపోతావు? మారు మనసు పొందవా, ప్రభుని ప్రేమను పొందవా? మారు మనసు పొందవా, ప్రభుని కృపను పొందవా? కరములెత్తి ప్రభుని యొద్ద అడుగవేమయ్యా, కరములెత్తి ప్రభుని యొద్ద అడుగవేమయ్యా, అడుగవేమయ్యా. రేపని ఎల్లుండని వాయిదా వేస్తారు, నేటి రాత్రి నీ ప్రాణం పోతే ఏమైపోతావు? కోట్ల ధనము ఏలదు, నీ గుండె బలము చాలదు. కోట్ల ధనము ఏలదు, నీ గుండె బలము చాలదు. మేడమిద్దెలు నీవున్న లాభమేమయ్యా, నీవు పాపమందు మునిగిన ఫలితమేమయ్యా. మేడమిద్దెలు నీవున్న లాభమేమయ్యా, నీవు పాపమందు మునిగిన ఫలితమేమయ్యా. రేపని ఎల్లుండని వాయిదా వేస్తారు, నేటి రాత్రి నీ ప్రాణం పోతే ఏమైపోతావు? లోకభోగమాశించి లోకంతో కలసిపోయి, లోకభోగమాశించి లోకంతో కలసిపోయి, ప్రతిదినము సుఖపడిన ఫలితమేమయ్యా, ప్రతిదినము సుఖపడిన ఫలితమేమయ్యా. పాపమున నరక బాధలేనయ్యా, మహాబాధలేనయ్యా. పాపమున నరకంలో బాధలేనయ్యా, మహాబాధలేనయ్యా, రేపని ఎల్లుండని వాయిదా వేశారు. నేటి రాత్రి మీ ప్రాణం పోతే ఏమైపోతారు? పరమవాక్కు ధిక్కరించి పూట కూటి కాసించి, పరమవాక్కు ధిక్కరించి పూట కూటి కాసించి, ఏశావు వలె తిరిగిన లాభమేమయా? ఏశావు వలె తిరిగిన లాభమేమయా? తరువాత ఇచ్చిన ఫలితమేమయా? రేపని ఎల్లుండని వాయిదా వేస్తారు. నేటి రాత్రి నీ ప్రాణం పోతే ఏమైపోతారు? నేటి రాత్రి నీ ప్రాణం పోతే ఏమైపోతారు? ప్రభునామములో మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. గత ధ్యానాంశంలో మన అనుదిన జీవితంలో అనేక రకాలైనటువంటి చింతలు, అనేక రకాలైనటువంటి బాధలు, వేదనల మధ్య గడుస్తూ ఉన్న జీవితాలతో దేవుని యొక్క వాక్యాన్ని మనం సరిపోల్చి చూసుకున్నప్పుడు అది ఏ చింత అయినా కానీ, ఎలాంటిదైనా కానీ, ఏ పరిస్థితులైనా కానీ యేసు చెంత చేరినట్లయితే ప్రతి చింత మన నుండి తొలగిపోవును. ఆయనే మన కొరకు చింతించుచున్నాడు అనేటువంటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క మార్గాలను గురించి లేఖన భాగాలను కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. మార్గము అనగా దారి, దేవుని యొక్క మార్గము, దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రణాళిక, దారి. మానవుని యొక్క కూడా కొన్ని మార్గాలు ఉన్నాయి, మానవుని యొక్క ఆలోచనలు కూడా కొన్ని ఉంటాయి. కానీ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని లేఖనాల ద్వారా మనం పరిశీలన చేద్దాం. మొదటగా దేవుని యొక్క మార్గాలను మనం పరిశీలన చేసినట్టయితే మూడు రకాల మార్గాలు లేఖనాల ద్వారా మనం చదువుకుందాం. ఒకటి, ఆయన మార్గములు ఉన్నతమైనవి. రెండవది, చక్కని మార్గాలను ఆయన ఏర్పాటు చేసి ఉన్నాడు. తర్వాత ఆయన మార్గములన్నీ న్యాయమైనవే. ఈ మూడు విషయాలను లేఖనాల ద్వారా మనం నేర్చుకుందాం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఎంత చక్కని మాట అండి.
మన మార్గముల కంటే దేవుని యొక్క మార్గములు, మన తలంపుల కంటే దేవుని యొక్క తలంపులు ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో అంతకన్నా ఎత్తుగా మరి దేవుని యొక్క తలంపులు మనకి, దేవుని యొక్క మార్గములు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆకాశము భూమి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు భూమి ఆకాశపు ఎత్తులను చూపించి అంత ఎత్తుగా ఉన్నవి. మీ తలంపుల వంటివి నా తలంపులు కాదు, మీ మార్గముల వంటివి నా మార్గములు కాదు, నా మార్గము వేరు, మీ మార్గము వేరు అని ఆయన ఎందుకు ఆ మాటలను స్పష్టంగా తెలియచేసాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. ఎందుకంటే మనుషుల ఆలోచనలు వేరు మనకు తెలుసు, తలంపులు వేరు మనకు తెలుసు, మనుషుల యొక్క మార్గాలు కూడా వేరు మనకు తెలుసు. అయితే చక్కని మార్గాలను కూడా దేవుడు మన కొరకు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం, జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఎలయనగా యెహోవా మార్గములు చక్కనివి. ఎంత చక్కనివి అంటే ఎంతో చక్కనివి, ఎంతో రమ్యమైనటువంటివి. జ్ఞానులకు మాత్రమే ఈ సంగతులు వివేచిస్తారు, బుద్ధిమంతులు మాత్రమే వాటిని గ్రహిస్తారు. అజ్ఞానులకు తెలియదు, మూర్ఖులకు ఈ యొక్క చక్కని మార్గము వారు ఎరుగరు. నీతిమంతులు దానిలో మాత్రమే నడుచుకుంటారు. తిరుగుబాటు చేయవారెవరు కూడా ఆ దారికి రారు, ఆ మార్గంలో నడవరు. తిరుగుబాటు చేయు వారికి దారి అడ్డము కనుక వారు తొట్టిల్లిపోతారు. నీతిమంతుల చక్కని మార్గాలు తిరుగుబాటు చేయు వారికి పనికిరావు. చక్కని మార్గములో జ్ఞానులు మాత్రమే. ఈ జ్ఞానం ఎక్కడ ఉంటది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే అది జ్ఞానానికి పని మూలం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే తెల్ల చీర ఒక నల్ల బైబిల్ కాదు. చెడుతనాన్ని విసర్జించటం, మన చెడ్డ మార్గాలను, చెడ్డ ఆలోచనలను, దేవునికి ఇష్టం లేని దుష్ట తలంపులను విసర్జించటం భక్తి అంటే. పైకి కనపడే బాహ్య సంబంధమైనది కాదు, కానీ అంతరంగము భక్తిని అలంకరించుకోవాలి. మన హృదయము కడగబడాలి, పరిశుద్ధపరచబడాలి. మన తలంపులు పరిశుద్ధపరచబడాలి. ఎలా పరిశుద్ధపరచబడతాయి అంటే చెడుతనాన్ని విసర్జించితే మన తండ్రి అయిన దేవుడు మనల్ని శుద్ధి చేయడానికి కుమారుడైన క్రీస్తు ప్రభుని లోకానికి పంపినారు. క్రీస్తు రక్తము ద్వారా మన పరిశుద్ధులుగా మార్చబడే అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అది గొప్ప కృప, మనకు దేవుడు ఇచ్చినటువంటి ఆధిక్యత. అంతేగాని మనంతటా మనం మన యొక్క జ్ఞానాన్ని బట్టి, మన మార్గాలను బట్టి, మన నీతిని బట్టి మనం ఎన్నడూ నీతిమంతులం కానే కానీ అందుకే పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి ఏకముగా త్రోవ తప్పారు, పనికి మాలిన వారు అయిపోయారు, వారి మార్గాలను చెరిపి వేసుకున్నారు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. అయితే దేవుడు ఏమన్నా మూర్ఖులుగా సృష్టించలేదు, దుష్టులుగా సృష్టించలేదు మానవుణ్ణి. మానవుని యథార్థవంతుడిగా దేవుడు సృష్టించాడు, న్యాయవంతుడిగా దేవుడు సృష్టించాడు. కానీ సృష్టిలో ప్రథమ స్థానాన్ని దేవుడు మానవుడికి ఇచ్చాడు. కానీ మనుష్యుడు తనంతా తానే వివిధమైన తంత్రములు కల్పించుకొని బొత్తిగా చెడిపోయాడు అని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకే నా మార్గాలు వేరు, నా తలంపులు వేరు అని వ్యత్యాసంగా మాట్లాడాల్సి వచ్చింది దేవుడు. లేకపోతే ఆయన పోలికలో ఉన్నాం మనం, ఆయన స్వరూపంలో ఉన్నాం, మనం ఆయన సంతానం, మనం ఆయన ఉనికి కలిగి ఉన్నాం, మనం ఆయన పిల్లలమై ఉన్నాం. ఆయన మనలను తన అరచేతులతో చెక్కుకున్నాడు. ఆయన లాగానే ఉంటాం అనుకున్నాడు ఆయన. కానీ మన తలంపులు చెడిపోయాయి, మన మార్గాలు చెడిపోయాయి. దేవుడిచ్చిన చక్కని మార్గాన్ని విడిచిపెట్టేసి మనం ఏం చేసామంటే ఆ మార్గము గుండా వెళ్లకుండా తొట్టిల్లిపోయే పరిస్థితుల్లో పడిపోయాం. తొట్టిల్లిపోవటం అనేది మానవుడికి అలవాటైపోయింది, వాడుకైపోయింది. అబద్ధం ఆడుట అనేది మనిషికి అలవాటైపోయిందంట. బాల్యం నుంచి వాడుకైపోయిందంట. అలాగున చక్కని మార్గాలను చెరిపి వేసుకోవటం అనేది జరిగింది. అయినా దేవుని ప్రేమ మనల్ని విడిచిపెట్టలేదు. మొదటిగా ఆయన మార్గములు ఉన్నతమైనవి, రెండోదిగా ఆయన మార్గములు చక్కనివి, మూడవదిగా ఆయన మార్గములు న్యాయమైనవి. దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం మనం చదువుకున్నట్లయితే, ఎలాగూ నెబుకద్నెజరును నేను పరలోకపు రాజు యొక్క కార్యములనియు సత్యములను ఆయన మార్గములు న్యాయమైనవియు గర్వముతో నటించు వారిని ఆయన అనపశక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరచుచున్నాను నేను అంటాడు. ఆయన ఎంత అనుభవంతో చెప్తున్నాడో చూడండి. రాజు రాజు యొక్క కార్యములన్నీ, ఏ రాజు? పరలోకపు రాజు, మన రాజు. ఆయన కార్యములన్నీ సత్యములు, ఆయన మార్గములన్నీ న్యాయములు. గర్వముతో నటించే వారిని మాత్రం ఆయన అణపశక్తుడు, అణిచివేసే దేవుడు. అది ఆ సంగతి నాకు అర్థమైంది అని, అందుకే అణిచివేయబడక మునిపే నేను దేవునిని స్తుతించి ఘనపరిచి కొనియాడుచున్నాను. ఇంత న్యాయమైన చక్కని ఉన్నతమైన మార్గములను దేవుడు మన ఎదుట ఉంచి ఉన్నాడు. ఇవి దేవుని మార్గాలు. అంత ఘనంగా గొప్పగా మనం నేర్చుకోవడానికి పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు గ్రంథాన్ని మనకు ఉంచాడు. అయితే మనుషుల యొక్క మార్గములు ఎలా ఉన్నాయో ఒకసారి అదే లేఖనాల్లో నుండి చదువుకుందాం. ఆదికాండము ఆరో అధ్యాయము పన్నెండవ వచనం అండి. ఇది మనిషి మార్గం. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపి వేసుకొని ఉన్నారు. ఇవి మనిషి యొక్క మార్గాలు. దేవుడు భూలోకమును చూచాడంట, అక్కడున్న భూమి మీద ఉన్న సమస్త శరీరులు కూడా వారి మార్గాలను చెరిపి వేసుకున్నారు. వారి మార్గాలను తొట్టుల్లో పోయేలాగానే చేసుకున్నారు. ఒకడు కాదు, సమస్త శరీరులు కూడా వారు భూమి మీద ఉన్న సమస్తమైనటువంటి ప్రజలందరూ కూడా చెడిపోయి వారి యొక్క మార్గాలను చెరిపి వేసుకున్నారు. ఇది మనిషి యొక్క మార్గం, ఇది మనిషి యొక్క స్థితి. ఈ చెడిపోయినటువంటి ఈ మార్గాల్లో ఉన్న మనుషుల్లో ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి పోకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆయన తన ప్రవక్తలను పంపాడు. ఆయనకున్న ఒకే ఒక కుమారుడైన యేసుక్రీస్తు వారిని కూడా పంపాడు. ఎవరు కూడా ఆయన్ని నమ్మలేదు అనేక సార్లు, ప్రత్యక్షంగా చూచుకోవడానికి. మనుషులు నమ్మనంత మాత్రం ఆయన తండ్రి అయిన దేవుని కుమారుడు కాకపోడు.
తండ్రి పంపిన పని నిమిత్తం ఆయన వచ్చాడు. ఆయన పని యావత్తు భూమి మీద జరిగించుకున్నాడు. ఈ పని యావత్తు కూడా తండ్రి ప్రేమ ఏంటంటే ఈ చెదిరిపోయిన చెడిపోయిన మార్గాలను చెరిపి వేసుకున్న సమస్త శరీరులు కూడా రక్షణ పొందాలి. సమస్తమైనటువంటి వారందరూ కూడా రక్షణ పొందాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. చెడిపోయిన వారిని, నశించిపోయిన వారిని అలాగనే విడిచిపెట్టడం దేవుని యొక్క చిత్తము కాదు. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం, సరైనదిగా కనపడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. అన్యాయములైనటువంటి మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి మనిషి. చెడిపోయిన మార్గాలు మాత్రమే కాదు. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, అయితే యెహోవా మార్గము న్యాయము కాదని మీరు చెప్తున్నారు. ఇశ్రాయేలీయులారా, నా మాట ఆలకించుడి. నా మార్గము న్యాయమే, మీ మార్గమే కదా అన్యాయమైనది అని ఆయన ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నాడు. నా మార్గం అన్యాయమైందని మీరు తొట్టిల్లిపోతూ, చెడిపోతూ, చెడ్డ ఆలోచనలతో మీరు ఊహిస్తున్నారు. కానీ నా మార్గం ఖచ్చితంగా న్యాయమైనదే. నా మార్గము అన్యాయము కాదు, న్యాయమైనటువంటి మార్గం అన్నది అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడైన యెహోవా అంటాడు, చూడుము, నేను జీవమును మేలును నీ ఎదుట ఉంచుతున్నాను, మరణమును కీడును నీ ఎదుట ఉంచుతున్నాను. అలాగనే పంతొమ్మిదవ అధ్యాయంలో ఆశీర్వాదమును శాపమును కూడా రెండేసి రకాలుగా నేను నీ ఎదుట ఉంచుతున్నాను. కానీ నువ్వు కోరుకునేది నీ యొక్క ఇష్టమే, స్వేచ్ఛ నీకే ఇచ్చా. కీడును కోరుకుంటావో మేలును కోరుకుంటావో నీ ఇష్టమే. దీవెన ఆశీర్వాదాన్ని కోరుకుంటావో శాపమును కోరుకుంటావో అది కూడా నీ ఇష్టమే. మరణమును కోరుకుంటావో జీవాన్ని కోరుకుంటావో అది కూడా నీ ఇష్టమే. నీకే స్వేచ్ఛ ఇచ్చాను. ఇదిగో నా మార్గాలు ఎంత ఉన్నతంగా ఉన్నాయి, నీ మార్గాలన్నీ చెడిపోయి ఉన్నాయి. ఈ చెడ్డ మార్గంలో నుండి జీవ మార్గంలోనికి రావాలంటే ఇదిగో నా యొక్క మార్గాలను వెంబడించు, నా కట్టడలను, నా ఆజ్ఞలను, నా మాటలు నమ్ము, నన్ను వెంబడించు. నేను ఆకాశం నుండి పరిశీలించి చూస్తూ ఉన్నాను, నన్ను వెతికేవారు ఎక్కడైనా ఉన్నారా అని, నా మాట వినేవారు ఎక్కడైనా ఉన్నారా అని. కానీ నిన్ను నీవు తగ్గించుకొని, నిన్ను నీవు శుద్ధి చేసుకొని, చెడు మార్గమును విడిచిపెట్టి, నీ చెడ్డ తలంపులని చెడ్డ మార్గములను తీసివేసుకొని నీ దేవుడైన యెహోవా నీకిచ్చే జీవంలో ప్రవేశించాలి అంటే దేవుని న్యాయమైన మార్గము, కోరుకోవాలి, వెంబడించాలి. దేవుని ఉన్నతమైన మార్గాన్ని కోరుకోవాలి, వెంబడించాలి. దేవుని యొక్క మరి చక్కని మార్గాన్ని నువ్వు కోరుకోవాలి, నువ్వు వెంబడించాలి. నీతో ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నట్లుగా నీ దేవుడైన యెహోవా నేను మీ ఎదుట భూమి ఆకాశములను మీ మీద నేను సాక్ష్యముగా పెట్టుచున్నాను అంటాడు. భూమిని దాటి కానీ ఆకాశమును దాటి కానీ ఏ మనుషుడు ఎక్కడికి వెళ్ళలేడు. ఈ సువార్త నేను వినలేదు అనటానికి, అబద్ధం ఆడటానికి కుదరదు. ఆయన ఏదైనా చేయగలడు. గాడిదకు మానవ స్వరాన్నిచ్చి మాట్లాడించిన దేవుడు ఆకాశమును సాక్షిగా పెట్టాడు అంటే, భూమిని సాక్షిగా పెట్టాడు అంటే, వాటి ద్వారా నీ మీద సాక్షి ఒప్పించగలిగిన శక్తి కలిగిన దేవుడు అని మనం నమ్మాలి. ఎందుకంటే ఈ భూమి ఆయన స్వాధీనంలో ఉంది, ఈ ఆకాశం ఆయన స్వాధీనంలో ఉంది, సర్వ శరీరులు ఆయన స్వాధీనంలో ఉన్నారు. అందరూ ఆయనకు లోబడాలి. ప్రతి మోకాలు యేసునామములో వంగాలి, ప్రతి వ్యక్తి రక్షణ పొందాలి, ప్రతి వ్యక్తి పాపంలో నుండి బయటికి రావాలి. ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడిని గ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి అందరూ అంతటా మారు మనసు పొందాలని, మీ యొక్క మార్గములను సరి చేసుకోవాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకున్నాను. మా పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, ఈ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా దేవాకాశమునకు భూమికి ఎంత ఎత్తున్నదో మానవుని మార్గాలకు మీ మార్గాలకు అంత ఎత్తుగా ఉన్నాయి ప్రభు. అంత ఉన్నతమైన న్యాయమైన మీ తలంపులు వేరు, మా తలంపులు వేరు. మా తలంపులను మేము మార్చుకొని మాకున్న దుష్ట స్వభావమును, దుష్ట ఆలోచనలు మార్చుకొని కుమారుడైన క్రీస్తు ప్రభు రక్తము చేత కడగబడినట్లుగా మమ్మల్ని అందరినీ సంసిద్ధం చేయమని ఈ దీవెనలు యేసునామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజు అయ్యా, యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవేసయ్యా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవేసయ్యా, యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. మరణ ఛాయలో మురిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, మరణ ఛాయలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా యేసయ్యా, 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 నిన్నే నిన్నే కొలుతూనయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా. వాంఛన వాంతెన వరిగిన భారాన పొసగక విసిరిన విసిరే కెరటాల, వంచిన వాంతెన వరిగిన భారాన పొసగక విసిగిన విసిరే కెరటాల, కరలో కడతేర్చిన వారి వలలో నన్ను మోసినావా యేసయ్యా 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 యేసయ్యా.